మారుతున్న ప్రభుత్వ విద్యా విధానాలకు అనుగుణంగా ప్రైవేట్ పాఠశాలల్లో సైతం విద్యా బోధన మారవలసిన అవసరం ఉందని అల్వాల్ మండలం విద్యాధికారి మురళీకృష్ణ అన్నారు. అల్వాల్లోని ఓ ప్రైవేట్ పాఠశాలలో జరిగిన శిక్షణ తరగతులకు ముఖ్య అతిథిగా హాజరై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారిన పరిస్థితులకు అనుగుణంగా పరీక్షా విధానం, బోధన సామర్థ్యం, జాతీయ విద్యా నైపుణ్యం తదితర అభివృద్ధి కార్యక్రమాలపై శిక్షణ శిబిరం నిర్వహించారు. రానున్న రోజులలో దేశ కాలమాన పరిస్థితులు అత్యంత వేగంగా మారుతున్న తరుణంలో విద్యార్థులకు సైతం ఆ తరహా నైపుణ్యత అందించవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. Telangana ప్రభుత్వం మండల విద్యాశాఖ Telangana recognised private schools management associations ఆ సారథ్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు హరినాథరావు, మాధవిరెడ్డి, చంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు.
सक्षम होगा बातचीत करने में, धारावाह के साथ पढ़ने में, और कुछ अंश है तो पढ़कर कुछ वह समझ रहा है तो समझने के बाद लिखने के लिए भी छात्र तैयार रहेगा। ये जो चार स्टेप्स है, इसको अगर हम अपनाते हैं, मैडम जी आपका उत्तर मिल गया इधर, लिखने में भी दिक्कत नहीं होगा। थोड़ा बहुत थोड़ा।
BA BEd with social maths, mathematics BA BEd in maths like that. అవి లేకుంటే మనం ఇక్కడ మెయింటైన్ చేస్తున్న ప్రాబ్లం సర్టిఫైడ్ ఉంటేనే వాళ్ళు సర్టిఫికేట్ ఉంటేనే మెయింటైన్ చేస్తున్నారు. చాలా మంది మా దగ్గర నుంచి ప్రాబ్లం ఏం చేస్తాడమ్మా అంటే నేను బిఏ సార్ అంటే నా 10th class match చేయలేదు.
క్లారిటీ వచ్చిందా పుస్తక సమీక్ష అందరికీ? వస్తేనే చెప్పండి. రైట్. దీనికి మనం 10 మార్కులకు నమోదు చేసుకుంటాం వారి నోట్బుక్ లో. దాన్ని సగం చేసుకొని మన రికార్డులలో నమోదు చేస్తాం. దానికి కూడా మళ్ళీ ఒక శాస్త్రీయత ఉన్నది. ఈ పని పెట్టింది సార్ డబల్ పని సప్రదాయ.
Happy అండి. So earlier we want to give the training for our teachers exclusively by the TRPSMA Alwal, but we want to see that some resource persons we need it, and also conducting in each and every school this training program, it may be a problem. Then only today with the help of so our DEO Vijay Kumari madam and our MEO sir Murali Krishna sir, with their help, so we arrange it teachers program for especially for our budget schools, for in all the subjects, primary classes and higher classes. Apart from these subject wise primary and higher classes, they are also have come forward to give the training in UDISE training also, how to upload the students' names, how to they drop it, whatever the related work related to the so this computer program, that also they arrange it. We are very much thankful to our DO madam and MEO sir, which makes it possible to give, to enhance the skills for our teachers who are working in budget schools. We are immensely grateful, and it has become, we got it a tremendous response over from 52 to 60 schools. More than nearly 450 teachers have come and participated.
For that, we are very much thankful to our Private Management Association, TRPSMA, Alwal, and also our MEO sir, Murali Krishna sir, and DEO madam. Thank you very much, sir, for giving this opportunity, and it becomes a successful training program. Then we look forward, so in future also the same thing from our MEO and DEO sir. Thank you very much.
Alwal మండల్లో
Chandramohan garu, ఇటు రండి.
ప్రైవేట్ స్కూల్స్ అందరికీ కూడా టీచర్లకి ఒక కెపాసిటీ బిల్డింగ్ అనే ట్రైనింగ్ అనేది ఈరోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది మొదట ఆలోచన జూలై నెలలో మేము ప్రైవేట్ స్కూల్స్ కరెస్పాండెంట్లతో ఒక మీటింగ్ పెట్టినప్పుడు మా గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి విజయకుమారి మేడం గారు ఒక సూచన కూడా చేయడం జరిగింది. అంటే మేము గవర్నమెంట్లోనే అన్ని ట్రైనింగ్స్ ఇస్తున్నాం, మీరు ముందుకు వస్తే ప్రైవేటు మేనేజ్మెంట్లో కూడా మేము ట్రైనింగ్ ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఆ ఆలోచనలకు అనుగుణంగా మరి మా ట్రస్మా వారు అరుణాథ్ గారు, చంద్రమోహన్ గారు, మాధవి మేడం వీళ్ళందరూ కూడా సహకారం, అందరి కరెస్పాండెంట్ల సహకారంతో ఈరోజు మేము చక్కగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మొత్తం కూడా దాదాపు 50 పాఠశాలల నుంచి సుమారు 450 పైగా మరి టీచర్స్ రావడం జరిగింది. వీళ్ళని ప్రైమరీ స్కూల్ టీచర్స్కి వేరే విభాగంగా, హై స్కూల్ వాళ్ళకి సబ్జెక్ట్ వైజ్గా, అదేవిధంగా ఆన్లైన్ కార్యక్రమాలు గవర్నమెంట్కి సంబంధించినటువంటి మరి యూడైస్కి సంబంధించినటువంటి కార్యక్రమాల కోసం కూడా వాళ్ళకు కూడా ట్రైనప్ చేయడం కోసం వారికి ఒక ప్రత్యేకమైన గది ఇచ్చి ఈ విధంగా అందరినీ కూడా ఒక్కొక్క క్లాస్కి 50 చొప్పున మేము డివైడ్ చేసి సుమారు 11 రూమ్లలో మా గవర్నమెంట్ స్కూళ్ళలో పనిచేసేటువంటి రిసోర్స్ పర్సన్స్ వాళ్ళంతా కూడా స్టేట్ ఆర్పీసు, స్టేట్ అవార్డీస్ కూడా ఉన్నారు. ఆ టీం తోటి దాదాపు 25 మంది టీం తోటి వీళ్ళందరికీ కూడా ఇవాళ ఉదయం 10 గంటల నుంచి ఇప్పుడు సాయంత్రం 5 గంటల వరకు కూడా అన్ని అంశాలలో ముఖ్యంగా వీళ్ళకి మనకు పరీక్షా విధానంలో మరి మూల్యాంకనం గురించి అంటే ఈ ఎలా ఉంటుంది అనేది, తర్వాత ఎఫ్ఎస్ మీద, అదేవిధంగా వీళ్ళకి ఎక్కువగా టీచింగ్ మీద కూడా అంటే విద్యార్థులకు ఏ విధంగా చేయాలి, కొత్తగా ట్రెండ్స్ ఏమున్నాయి బోధనా పద్ధతుల మీద, అదేవిధంగా ఈ ఎన్ఈపి జాతీయ విద్యా విధానం 2020 మీద, న్యాస్ మీద, ఇట్లాంటి అన్నీ కూడా కార్యక్రమాల మీద కూడా వీళ్ళకి మంచి అవగాహన ఇవ్వడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. మరి మా ప్రయత్నం అనేది రాష్ట్రం మొత్తంలో కూడా తొలి ప్రయత్నం. ఇది అందరూ కూడా సహకారంతో సక్సెస్ చేస్తున్నామండి. అందరికీ కూడా ధన్యవాదాలు.